ముఖ్యంగా సిఐ గురించి రెండు విషయాలు చెప్తాను. అంటే నేను ఈ డిస్టిక్ వచ్చినప్పుడు ఎలక్షన్స్ రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ ముందు వచ్చాను. పత్తిపాటి నుంచి పిఎస్ఐగా ఉండి రాపూర్కి వచ్చాను. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్కి మూడు నెలల ముందు వచ్చాము. రాపూర్కి వచ్చిన కొన్ని నెలల తర్వాత సిఐ గారు రామకృష్ణ, ఇప్పుడు ఎవరైతే సిఐ గారు ఉన్నారో అప్పుడు ఎస్ఐగా రామకృష్ణ సార్ రాపూర్కి వచ్చినారు. నేను సార్ కలిసి రాపూర్లో ఎస్ఐగా పనిచేసాం. అక్కడి నుంచి సిఐ సిఐగా రామకృష్ణ ప్రమోషన్ వెళ్ళిపోయారు. నేను వన్ టౌన్కి వెళ్ళిపోయాను. వన్ టౌన్లో సారు దిట్ట ఎలా అంటే మొత్తం entire one town C I system start అయిందే ఎస్ఐ రామకృష్ణ సార్ పీరియడ్లో. ఎస్ఐ ఒక ఇద్దరు ఎస్ఐలు ఒక సిఐ సిస్టమ్ రెండు వేల పన్నెండు నుంచి వచ్చింది. అప్పటి నుంచి రామకృష్ణ సార్ అక్కడే పనిచేస్తుండేవారు. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రతి విషయంలో నాకు గైడెన్స్ ఇవ్వడం కానీ, ఏదన్నా మనం తెలిసి తెలియక పొరపాటు చేస్తే ఫోన్ చేసి అలా ఎందుకు చేసావు, ఇలా జాగ్రత్తగా ఉండాలని, ఆ ఏరియా ఎలాంటిది ఏంటని ప్రతి అడుగు అడుగున నాకు గైడెన్స్ ఇచ్చేవారు. అక్కడి నుంచి వన్ టౌన్ రెండు సంవత్సరాలు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వెంటనే వెంకటాచలం వస్తే నేనున్నా అని చెప్పి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఇక్కడ నేను వచ్చిన వన్ మంత్కి మళ్ళీ ఇక్కడ సిఐగా వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఏ ఇష్యూస్ అయినా సరే నియోజకవర్గం మొత్తంలో సెంట్రల్ స్టేషన్ సర్వే సర్వే నియోజకవర్గంలో వెంకటాచలం, అలాంటి వెంకటాచలం స్టేషన్లో ఏ సింగిల్ ఇష్యూ లేకుండా రెండు సంవత్సరాలలో నేను పోస్టింగ్ చేయగలిగానంటే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ మా సిఐ గారు అండదండలు సపోర్ట్ ఉన్నాయని ఈ సందర్భంగా మీకు మనం చేస్తున్నాను. చాలా కాంప్లికేట్ అయిన మండలంలో మూడు elections, panchayat elections, M P T C elections, M P elections, ఈ మూడు ఎలక్షన్స్ మా సర్కిల్లో ఇందుకూరుపేటలో కానీ వెంకటాచలంలో కానీ సింగిల్ ఇష్యూ ఒక ఎఫ్ఐఆర్ అవ్వాలంటే అది ఎలాంటి కఠోర సంబంధం మా సిఐ గారిది మా చిన్న ఎఫెక్షన్ ఎలాంటిదో దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ప్రతి నిమిషం ఏదైనా మనం తెలిసి ఏదైనా పొరపాటు చేసినా సున్నితంగా మందలించేవారు తప్ప ఏ రోజు మమ్మల్ని హార్ష్గా ఎందుకు చేసాము ఒక సీఏ హోదాలో ఏ రోజు మమ్మల్ని దండించలేదంటే ఆయన మంచితనానికి ఒక ఉదాహరణ చెప్పచ్చు. కేవలం వెంకటాచలం కాదు, ఇందుకూరుపేటలో స్టాఫ్లు అడిగినా కానీ మాట్లాడినా కానీ కొంతమంది స్టేట్ పేరులో పైకి వచ్చి మాట్లాడలేకపోతున్నారు. కానీ ప్రతి గుండెలో కొందరి వాడు కాదు, ఈ రామకృష్ణ సిఐ గారు అందరి వాడు అని నిరూపించిన ఏకైక సిఐ మా రామకృష్ణ సార్. మీ గైడెన్స్ వల్ల ఇంకా ఇంకా మన వాళ్ళంతా సక్సెస్ఫుల్గా విధి నిర్వహిస్తారని.
మీ గైడెన్స్ కానీ, మీ సలహా కానీ, మీ దీవెన కానీ ఎప్పుడు మా పట్ల ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీలాంటి సిఐ మా భవిష్యత్తులో చూడకపోవచ్చేమో అనుకుంటున్నాం. ఎప్పుడు మిమ్మల్ని కృతజ్ఞత మీ మీ రుణపడి ఉండాలనుకుంటున్నాను సార్.
పెద్దయిన కోదండరామన్నకి, సుబ్బన్నకి, అలాగే మన ప్రియమిత్రుడు విజయమోహన్ రెడ్డికి, రఘునందనకి, అలాగే మన నా చాలా క్లోజ్ ఫ్రెండ్ అయినటువంటి మురళికి, అలాగే నాకు ఎంతో ఇష్టమైన ఇందుకూరు మండలం యొక్క పెద్దలు కళ్యాణ్ సార్కి, మామూలు సింగన్నకి, మిత్రుడు మహేష్కి, ఫనీకి, అలాగే ఉల్లాకి, అలాగే ఇక్కడికి వచ్చిన మన జర్నలిస్టులకి, అలాగే ఇంటెలిజెన్స్ సిబ్బందికి, మా ఎస్బీ సిబ్బందికి, విలేకరులకి, మా నా నా స్టాఫ్కి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ టూ ఇయర్స్ చేశాను. ముందుగా ఈ స్టేట్ గవర్నమెంట్కి నేను thanks చెప్పుకుంటున్నాను. తర్వాత నన్ను ఇక్కడ పోస్టింగ్ చేసినటువంటి, నా పోస్టింగ్ కోసం కృషి చేసినటువంటి సర్వేపల్లి పెద్దలు ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి సార్కి, అలాగే ఎంతో ఇష్టమైన చాలా గొప్ప వ్యక్తి అయినటువంటి నల్లపరెడ్డి శ్రీనివాస సార్ ఎమ్మెల్యే కోవూరు గారికి, అలాగే ఇక్కడ అందరి పెద్దలకు కూడా నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పాలంటే మా అమ్మ నాన్న పుణ్యము, నా పూర్వజన్మ అదృష్టం నాకు తెలియదు, కానీ నేను ఎక్కడికి వెళ్ళినా రైట్ ఫ్రమ్ పిఎస్ఐ కాడి నుంచి పవర్ పిఎస్ఐ అయినప్పుడు కానీ, తర్వాత ఇక్కడ వెంకటాచలం వచ్చిన తర్వాత కానీ, ఉదయగిరికి వెళ్ళినప్పుడు కానీ, తర్వాత బెల్లపూర్ కానీ, వన్టౌన్ కానీ, రాపూర్ కానీ, మళ్ళీ ఇదే సర్కిల్కి సీఐకి వచ్చినప్పుడు కానీ, పబ్లిక్ ఎవరు స్టార్టింగ్ పొదలకూరు కాడి నుంచి ఇప్పటిదాకా నన్ను ఎవరు మర్చిపోలేదు. అలాగే అక్కడ చేసిన స్టాఫ్ కూడా ఎప్పుడు కూడా నన్ను గుర్తుపెట్టుకుని ఉన్నారు. అది నా గొప్పతనం కాదు, ఈ నా సిబ్బంది గొప్పతనం, ఇక్కడ ప్రజల యొక్క గొప్పతనం కోరుకుంటున్నాను. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే నెల్లూరు జిల్లా నెల్లూరు జిల్లా నియర్లీ ఒక ఎయిటీన్ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంటుంది. ఎందుకంటే మన ఎరకాల ఉంది తెలిస్తే అర్థమైంది. నాకు ఏ ఏరియాకి వెళ్ళినా అక్కడ ఉన్న నేచరు, అలాగే అక్కడ ఉన్న హిస్టారికల్ ఈవెంట్స్ని, హిస్టారికల్ ప్లేసెస్ని చూడడం నాకు ఒక ప్యాషన్, నాకు అభిరుచి. అలాగే ఇక్కడ ఈ వెంకటాచలం మండలంలో నడిచే దైవం మన వెంకటేశ్వర స్వామి కానీ, అలాగే నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన కసుమూరు దర్గా కానీ, వీటికి బందోబస్తు టూ టైమ్స్ చాలా సక్సెస్ చేశారంటే ఈ ప్రాంత వాసులు మరియు నా సిబ్బంది నాకు సహకరించారు. అలాగే నా సీనియర్ ఆఫీసర్స్ సహకరించారు. అలాగే నియర్లీ ఒక టూ థౌజండ్ ఇయర్స్ హిస్టరీ ఉన్న మన గంగపట్నం టెంపుల్స్ ఉన్నాయి. గంగపట్నం టెంపుల్స్ మన చాముండేశ్వర అమ్మవారు కానీ, అలాగే మన చోళనారాయణ టెంపుల్ కానీ, చోళనారాయణ నియర్లీ ఒక సిక్స్టీన్ హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంటుందంట నేను కనుక్కున్న తర్వాత. అలాగే మన గంగపట్నం టెంపుల్ కానీ ఎంతో హిస్టారికల్ ప్రాంతాల్లో చేశాను. అయితే కొద్దిగా ఇందుకూరుపేట విషయానికి వస్తే గంగపట్నం తిరునాళ్ళ రెండు సార్లు చేయలేదు, చిన్న బాధ ఉంది. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఈసారి బందోబస్తులో చేస్తాను.
అలాగే అప్పుడప్పుడు నా సిబ్బంది మీద కోపడుతుంటాను. అది జాబ్ విషయంలో కానీ అంతేగాని కోపం వస్తే ఇక్కడ వస్తుంది, కానీ ఇక్కడైతే నాకేముండదు. నా ఫీలింగ్ సేమ్ కొత్తగా వచ్చిన ఎస్పీ గారు అని చెప్పారు. అలాగే నాకు ఈ టూ ఇయర్స్లో ఏ స్ట్రగుల్స్ రాలేదు, కానీ సీనియర్ ఆఫీసర్స్ నుంచి కొద్ది వార్న్స్ వచ్చాయి. వార్న్స్ అంటే లేదు నన్ను బెదిరియడం కాదు, ఒక రేంజ్ లెవెల్ ఆఫీసర్ ఒక మాట చెప్పాడు నాకు, గుర్తుపెట్టుకో ఎంటైర్ ఎంపీ ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్కైనా సరే నీ వెంకటాచలం మండలంలో చాలా తప్పు జాగ్రత్త అని చెప్పారు. బట్ అదే ఐజీ గారు అదే ఆఫీసర్ ఫోన్ చేసి చాలా బాగా చేసేవారు, కీప్ it very well అని చెప్పారు. దానికి కారణం మా సిబ్బందితో పాటు ఇక్కడ వచ్చిన పెద్దలు, ఈ మండల పెద్దలు కోరుకుంటున్నాను తెలుపుతున్నాను. అలాగే నేను రెండు మండలాల సిఐ, రెండు మండలాల ఇన్ఛార్జిని, వెంకటాచలం ఇందుకూరుపేట. కానీ ఎలక్షన్ రోజు అసలు ఇందుకూరుపేటకి వెళ్ళనే లేదు. నరేష్ అడిగారు, ఏం నరేష్ కావాలి ఏమన్నా కావాలంటే ఏం చేస్తారు, అందరూ నేను చూసుకుంటారు సార్, ఇక్కడ అందరూ నాకు సపోర్ట్ చేస్తారు సార్, మనకు ఎవరు ఇబ్బంది పెట్టరని చాలాసార్లు చెప్పారు. అలాగే ఇందుకూరుపేట పెద్దలందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఎంతో ఇష్టమైన ఎస్ఐ కరీం ఇద్దరం కలిసి రాపూర్లో చేసాము. Two thousand fifteen two thousand fifteen December నుంచి చేసాము. ఆ సినారీ అంటే కంటిన్యూ అవుతుంది, అది మాది అలాగే ఫ్యూచర్లో కూడా కంటిన్యూ అవుతుందని కోరుకుంటున్నాను. అలాగే నరేష్ కూడా, నరేష్ ఫస్ట్ టైం మా దగ్గర చేశాడు, కానీ చాలా ఒబీడియంట్ పర్సన్. ఏ కేసు వచ్చినా చాలా ప్రాక్టీస్ చేస్తాడు. ఎంటైర్ ఈ మండలంలో ఈ సర్కిల్ టూ ఇయర్స్ చేశామంటే దానికి ముఖ్యంగా ఇక్కడ ఉన్న పబ్లిక్ ఏదన్నా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే ఇది పోలీసుకి ఇబ్బంది. పబ్లిక్ రీసెంట్గా ఇందుకూరుపేటలో చిన్న ఇష్యూ జరిగింది. ఇందుకూరుపేట మండలంలో విలేజ్ పేరు చెప్తున్నాం. ఇష్యూ జరిగితే అక్కడ పబ్లిక్ కూడా చాలా సహకరించారు. అది ఏ ఇబ్బంది లేకుండా దాన్ని ప్యాసిఫై చేశారు, సమస్య లేకుండా. అలాగే నన్ను ఈ రెండు సంవత్సరాలు ఆదరించిన ఈ వెంకటాచలం మండలం ప్రజలకి, అలాగే ఇందుకూరుపేట మండల ప్రజలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ టూ ఇయర్స్లో ముఖ్యంగా నాకు డిపార్ట్మెంట్ పరంగా నాకు సపోర్ట్ చేసిన సీనియర్ డిఎస్పీ రిటైర్డ్ అయ్యారు రాజు సార్, అలాగే మన ప్రెసిడెంట్ సత్యారెడ్డి సార్, అలాగే నాకు ఎస్పీసీ అయినటువంటి Meena Bhushan sir, Rastogi sir, present V R Rao sir, వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఇక్కడికి DO ఇచ్చినటువంటి ఐజీ మీనా ఐపీఎస్ ఐజీ గారు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నన్ను రెండు సంవత్సరాలు మీ ఆత్మీయులుగా భావించి నాకు ఏ విధమైన ఏ కష్టం రాకుండా, ఏ లాంగ్ ఆర్డర్ సిచ్యువేషన్ కాకుండా చేసేటువంటి బందోబస్తులన్నీ సక్రమంగా చేసి సహకరించిన నా సిబ్బందికి, అలాగే పెద్దలకి, ముఖ్యంగా మన సీఎం మానస పత్రికలు జిఎంఎస్కేలు వాళ్ళకి వెరీ చాలా ఎక్కువ thanks చెప్పాలా. ఎందుకంటే మాకు ఉదయాన్నే పది గంటలకు వస్తారు, ఇచ్చేసి తొందరగా సర్వే చేసి పెట్టమంటారు. విత్ ఇన్ వన్ అవర్లో వాళ్ళందరూ ఏ విలేజ్ కాకుండా సర్వే చేసి చేస్తున్నారు. Thanks జిఎంఎస్కే సబ్ ఇందుకూరుపేట అని వెంకటాచలం. అలాగే ఏదైనా ఇష్యూ ఏదైనా జరుగుతుంది, పోలీస్ అంటే ఇష్యూ ఇష్యూ లేకుండా పోలీస్ అనేది లేదు. ఏదైనా ఇష్యూ పోలీసు కానీ పబ్లిక్ కానీ ఏదైనా లాంగ్ ఇష్యూ వచ్చినా వెంటనే మనల్ని అలర్ట్ చేసే ఎస్పీ సత్యం గారికి, అలాగే ఇంటెలిజెన్స్ ఎస్ఐ గారికి అందరికీ నా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా నా సర్కిల్ సిబ్బంది కూడా నా thanks చెప్తున్నాను. నాకు ఫస్ట్ ఇక్కడే ఎస్ఐ చేశాను. ఇక్కడ ఎస్ఐ చేసిన తర్వాత మళ్ళీ ఇదే సర్కిల్లో సిఐ చేశాను. దానికి ముఖ్య కారణం నేను ట్రైనింగ్ ఎస్ఐ ఉన్నప్పుడు నా గురువు గారు నుండి రామకృష్ణ సారు, ప్రజెంట్ సారు కోవూరులో ఉన్నారు. సారే నీకు వెంకటాచలం రెడీ చేస్తున్నాము, అక్కడికి వెళ్ళని పోయి చెప్పారు. సారు ఎస్ఐ ఉన్నప్పుడు ఇది కూడా ఎస్ఐ చేశారు. ఆయన చాలా సార్లు చెప్పారు, కేసు ఒక్కసారి ఇందుకూరుపేట చేయాలా, కోనసీమలో ఆడుతున్నాడు, పబ్లిక్ చాలా మంచి అని చెప్పారు. ఇందుకూరుపేట మన జయదేవపేటలో అన్న సునీల్ రెడ్డి ఉన్నాడు. సునీల్ రెడ్డి నేను పిఎస్సీ ఉన్న కాడి నుంచి నువ్వు ఇందుకూరుపేట రా, ఇందుకూరుపేట అని నన్ను చేసేవాడు. బట్ ఈరోజు ఆయన లేడు, వేరే వేరే కంపెనీ ఆయన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే నాకు అందరికీ సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ప్రోగ్రామ్ కొంచెం సక్సెస్ చేసినందరికీ మీ అందరికీ thanks చెప్తున్నాను. Thank you.